మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో ఈ ఛానల్ వీక్షకులకును మరియు యావత్ ప్రపంచానికి మా శుభాభివందన తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచు మీ యొక్క వాక్యపు జీవితంలో మీరు ముందుకు దృఢంగా కొనసాగిపోతున్నారని నేను నమ్ముచున్నాను. ప్రార్థనా జీవితంలో ఎడతెగక ప్రార్థించి ఆయన ప్రతి ఒక్కరి విషయంలో అద్భుత కార్యాలు చేయగలడు అని నమ్మి మీ జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ధ్యానించబో అంశం ఏంటంటే ప్రార్థన ఎలా చేయాలి అని. ఒక 3 రకాలైనటువంటి ప్రార్థనలు ఈరోజు మీకు నేర్పిస్తాను ప్రియులారా. ఆ విధంగా ప్రార్థన చేసిన ఎడల తప్పకుండా మీ ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. అంటే ఎలా చేసినా దేవుడు ఆలకిస్తాడు. కాకపోతే దేవుడు మనకు నేర్పించిన దారిలో మనం నడుస్తున్నాం కాబట్టి దానికి దగ్గరగా ఉండే ప్రార్థన ఏమిటి అనేటివి మనం ధ్యానించి ప్రార్థించాలి. కాబట్టి ఈ 3 రకాల ప్రార్థనలు తప్పకుండా చేయండి. ఇలా ప్రార్థన చేసిన ఎడల తప్పకుండా దేవుడు మీ జీవితాలు అద్భుత కార్యం జరిగిస్తాడు. చూడండి, ఆ 3 రకాల ప్రార్థనలు ఏంటంటే, మన జీవితంలో మనం ఎక్కువగా ప్రార్థించే దేనికనంటే మన జీవితంలో నుంచి శ్రమలను తొలగించమని. రెండోది, మనం ఏదైనా దేవుణ్ణి అడిగిన ఎడల ఆయన త్వరగా ఇవ్వలేడనుకో, దాని గురించి మళ్ళీ మళ్ళీ ప్రార్థన చేస్తుంటాం. మూడోది, ప్రతిసారి చేసేది ఏమన్నా ఇవ్వమని. ఇంతే, ఈ 3 రకాల ప్రార్థన చేస్తే మనుషులు ఏ ప్రార్థన చేయరు. మనుషులు ఏ ప్రార్థన చేయరు. ఎందుకనంటే విశ్వాస జీవితంలో దేవుడు ప్రతి ఒక్క పనిని జరిగిస్తాడు అని ప్రతి ఒక్క మనుషుడికి తెలుసు. మన విశ్వాస జీవితంలో దేవుడు మనం అడిగింది ప్రతి ఒక్కటి మనకు అనుగ్రహిస్తాడు అని ప్రతి మనిషికి తెలిసినప్పటికీ ఎందుకో కొన్ని కొన్ని సమయాల్లో దేవుడి మీద నమ్మకం ఉంచరు మనుషులు. అది దేవుడికి వాళ్ళు ఎందుకు నమ్మకం ఉంచుకోరో వాళ్ళకి తెలియాల, మనకైతే తెలియదు. ఎందుకు నమ్మకం ఉంచరు అని అంటే, దేవుడు మన జీవితాల్లోకి చెప్పకుండా, అంటే తెలియచేయకుండా ఆహ్వానించే కొన్ని శ్రమలైనప్పటికీ లేదంటే కొన్ని పరిస్థితులు అయినప్పటికీ అవి మనుషులకు ఇష్టంలే. ఆ ఇష్టం లేనందువల్ల ఏమవుద్దనంటే వీళ్ళకి కనెక్ట్ అవ్వదు ఆ ఒక్క ప్రార్థన అనేది. శ్రమలు గుండా మన జీవితం వెళ్ళాలి అంటే ఎవరు ఒప్పుకుంటారు? ఎవరు ఒప్పుకోరు కదా. అసలు విషయం ఏంటంటే శ్రమల గుండా వెళ్తేనే విశ్వాస జీవితం దృఢంగా ఉంటుంది. ఆ ఆహ్వానించే శ్రమలు ఏవైతే ఉన్నాయో అవి తీసేయమని దేవుడికి మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనలో ఎంత వరకు నిజం ఉంది అనేది దేవుడు గమనిస్తాడు. మనం చేసే ప్రార్థనలో ఎంతవరకు నిజం ఉంది అనేది దేవుడు గమనిస్తాడు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు నీకు వేరే అతనికి ఎవరికన్నా నీ సహోదరుకో నీ స్నేహితుడికో గొడవ అయిందనుకోండి.
అయితే తప్పు అతని వైపు మోపి నువ్వు దేవుని కాడకు వచ్చి ప్రార్థన చేసావు, మొత్తం తప్పు అతనే చేశాడు, నాదేం తప్పు లేదని ప్రార్థన చేసావు. ఆ ప్రార్థనలో నిజం లేదు, దేవుడు గమనిస్తాడు. నీ ప్రార్థన నిజం లేదు కాబట్టి, అక్కడ నీ సహోదరుడు చేసే ప్రార్థన నిజం ఉంది కాబట్టి, నిజం ఉన్న ప్రార్థన దగ్గర దేవుడు ఉంటాడు. నిజమైన ప్రార్థన దగ్గర దేవుడు ఉంటాడు. చూడండి పిల్లారా, బాగా గమనించండి, నిజమైన ప్రార్థన దగ్గర దేవుడు ఉంటాడు. కాబట్టి మొట్టమొదటి విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ప్రార్థన యందు పట్టుదలగా మనం ప్రార్థించాలంటే దాని యందు మనం ఏం ఉంచుకోవాలంటే నమ్మకం ఉంచుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఇప్పుడు మన ప్రార్థనలో నిజాయితీ లేదనుకోండి, మన ప్రార్థనలో నిజం లేదనుకోండి, సత్యం మన ప్రార్థనలో లేదనుకోండి, దేవుడు ఆలకించడు ఆ ప్రార్థనని. ఎందుకంటే అవతల వ్యక్తి మీద నువ్వు తప్పు మోపే ముందు నీకు పర్సనల్గా ధైర్యం ఉండాలా ఆ ప్రార్థన చేసేదానికి. ఎందుకంటే నీ తప్పు ఇక్కడ ఏమి కనపరుచుకోకుండా నువ్వు ప్రార్థిస్తున్నావు కాబట్టి దేవుడికి, నువ్వు దేవుడికి అబద్ధం చెప్తున్నట్టే. ఇప్పుడు ప్రార్థన అంటే ఏంది? దేవుడితో మనం మాట్లాడడం, దేవునితో మనం మాట్లాడడం అనే దాన్ని ప్రార్థన అంటాం. ఆ ప్రార్థనలో నిజం లేకపోతే ఎవరు వినరు. కాబట్టి దేవుడు కూడా నీ ప్రార్థనని ఆలకించడు. కాబట్టి పట్టుదల కలిగి ప్రార్థనలో కనుక మనం ప్రార్థించినట్లయితే తప్పకుండా మనకు ధైర్యం కలుగుతుంది, మన ప్రార్థనలో నిజం ఉంది అని. ఆ పట్టుదల కలిగి ఉండాలి మనం. మన ప్రార్థనలో నిజం ఉందన్న పట్టుదల కలిగి ఉంటే తప్పకుండా దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు. ఓకే, వివరణ అయిపోయింది. ఇప్పుడు వాక్యంలోకి వెళ్దాం. వాక్యం యాజ్ యూజువల్గా ఒకటే, అంటే ఒక వచనం ఉంది దీని కొరకు. అది నాకు తెలిసినంత వరకు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాలన్నిటి మీద ఆ వాక్యం ఆ ముందంచులో ఉంటుందేమో. అదేంటంటే మీకు తెలుసు, నాకు తెలుసు, రోమాపత్రిక 12వ అధ్యాయము 12వ వచనము. అదేంటంటే మన జీవితాన్ని తెలియజేస్తుంది ఈ వాక్యం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వాక్యం తెలుసుంటది. మన క్రీస్తు పరిచర్య ఛానల్ బయోలో కూడా అదే ఉంటది. శ్రమల యందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఇది 12వ అధ్యాయం 12వ వచనం. ఇది నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఇప్పుడు ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి అని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. అంటే దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఏ విషయాల్లో మనం పట్టుదల కలిగి ఉండాలంటే ఆ ప్రార్థన ఎలా చేయాలి అన్న ఒక విషయం మీద ఇది డిపెండ్ అయి ఉంటుంది. ఎలా చేయాలంటే ప్రార్థన చేసేటప్పుడు మెలకువగా ఉండాలి మొదటిది. ప్రార్థనలో మన ప్రార్థనలో విశ్వాసం కలిగి ఉండాలి 2. మూడవది మన ప్రార్థనలో నిలకడ ఉండాలి 4. పట్టుదల కలిగి ఉండాలి. ఇప్పుడు మనం నేర్చుకున్నాం. ప్రార్థనలో ఏక మనస్సు కలిగి ఉండాలి 5. ఆరవది విజ్ఞాపన ప్రార్థన చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఏడవది కృతజ్ఞత కలిగి ప్రార్థించాలి. ఈ 7 ప్రార్థనలు కనుక మనం కనుక గుర్తుపెట్టుకున్నట్లయితే తప్పకుండా. ఇంకోటి కూడా ఉంది, పాపపు జీవితాన్ని మనం విడిచిపెట్టేదానికి దేవుని శక్తి మనం పొందుకునే దానికి ప్రార్థన చేయాలి దేవుడి దగ్గర. బాగా వినండి, పాపపు జీవితాన్ని మనం విడిచిపెట్టుకునేదానికి దేవుడు దగ్గర నుంచి శక్తిని మనం పొందుకునేదానికి దేవుడికి ప్రార్థన చేయాలి. ఆయన నీ శక్తిని నాకు దయచేయి, నా స్వకీయ శక్తితో అయితే నేను ఈ పాపాన్ని విడిచిపెట్టలేను, పాపం నుంచి బయట పడలేను, కాబట్టి నీ శక్తి కనుక నువ్వు నాకు అనుగ్రహించినట్లయితే, నీలోకి నేను వచ్చినట్లయితే తప్పకుండా ఆ పాపాన్ని నేను విడిచిపెట్టి నీలోకి వచ్చేదానికి నేను ముందడుగు వేస్తాను అని చెప్పినట్లు. అయితే ఈరోజు 3 ప్రార్థనల గురించి నేర్చుకున్నాను అన్నాను కదా. పట్టుదల కలిగి ఎలా ప్రార్థించాలన్న విషయం అయిపోయింది. పట్టుదల కలిగి ఉంటే నిజమైన ప్రార్థన మన నోట్లో నుంచి వస్తుందన్న సంగతి మనం నేర్చుకున్నాం. రెండో ప్రార్థన ఏంటంటే, ప్రార్థనలో విశ్వాసం ఉండాల. మన ప్రార్థనలో విశ్వాసం అనేది ఉండాలి. అంటే విశ్వాసం వేరు, నమ్మకం వేరు పిల్లలారా. చాలాసార్లు నేను చెప్పున్నా దీని గురించి. విశ్వాసం వేరు, నమ్మకం వేరు. అయితే విశ్వాసానికి నమ్మకానికి తేడా ఏంటంటే, మోషే గారు ఫరో రాజు దగ్గర పోయి, ఈ జనాలు ఉన్నారు, వీళ్ళ దేవుడికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళని విడిచిపెట్టండి, నేను తీసుకుపోతాను వీళ్ళు నాతో పాటు అని చెప్తే, అది విశ్వాసం కలిగిన విశ్వాసంతో వచ్చిన ధైర్యం. విశ్వాసం ఒక మనిషి మీద ఎక్కువగా అనుకున్నట్లయితే ఆ విశ్వాసం మన చెయ్యి విడిచిపెట్టడు అన్న ఒక నమ్మకాన్ని కలిగిస్తుంది. విశ్వాసం ద్వారా నేను నమ్మకం కూడా వచ్చేది. కాబట్టి మోషే గారు అంత ధైర్యంగా పోయి అక్కడికి విశ్వాసం కలిగిన మాట ఒకటి అన్నాడు. ఏంటనంటే, ఈ జనాంగం ఎవరైతే ఉన్నారో ఇశ్రాయేల్ జనాంగం, వాళ్ళ దేవుడి జనాంగం, వీళ్ళని విడిచిపెడితే నేను నాతో పాటు వీళ్ళని తీసుకువెళ్తాను, మా దేవుడు మమ్మల్ని నడిపిస్తాడని చెప్పాడు. పోయి దాన్ని విశ్వాసం అంటారు. నమ్మకం ఏమో తెలుసా? వీళ్ళకి ఇశ్రాయేల్ జనాంగానికి దాహం వేసినప్పుడు నీళ్ళు ఎక్కడ దొరకనప్పుడు వీళ్ళందరూ ఒక దగ్గరకు వచ్చి బ్లాక్ అయిపోతారు. ఇటు సైడ్ కొండ, ఇటు సైడ్ కొండ, ఎదురుగా సముద్రం, వెనకాల ఫరో సైన్యం. ఇక్కడికి బ్లాక్ అయిపోయినప్పుడు వీళ్ళ దాహం వేస్తుంది, వెనక్కి పోలేరు. ఇటు సైడ్ ఇటు సైడ్ కొండలు, పక్కకు పోలేరు. ఎదురుకుపోయినప్పుడే ఉప్పు నీళ్ళు, సముద్రం, ఏం చేయలేరు. దాహం వేస్తుంది ఎక్కువ. ఆడకొచ్చి ఈడ తీసుకొచ్చే మమ్మల్ని నీళ్లు కూడా ఇప్పించకుండా అని చెప్పి మోషే గారిని అడిగినప్పుడు, మోషే గారు దేవుడితో విన్నవించుకున్నప్పుడు, అయ్యా నీ ఒక మాట మేరకు తీసుకొచ్చాను, అది నీకు చెప్తున్నాను, విశ్వాసం కలిగి నేను వీళ్ళందరినీ తీసుకొచ్చాను కాబట్టి వీళ్ళకి నా మీద నమ్మకం కలగాలనంటే ఇక్కడ ఏదో ఒక కార్యం జరిగించాలి. అది మోషే గారికి తెలుసు, దేవుడికి తెలుసు. దేవుడు జరిగించాలి అని అనుకున్నప్పుడు అయితే మోషే గారి శక్తి అయితే మోషే గారు జరిగించలేడు కదా, దేవుడి శక్తిని పొందుకోవాలాడ. ఇప్పుడు వాళ్ళందరి ముందు దేవుడి శక్తిని మోషే గారు అనుగ్రహించబడినప్పుడు మోషే గారికి ఆయన చేసిన పని ఏంది? అందరూ తెలిసిందే, అది కర్ర తీసి బండ మీద కొడితే నీళ్ళు వస్తాయి.
అది నమ్మకం. విశ్వాసానికి నమ్మకానికి తేడా ఉంది. ఈ రెండు చాలా మంది ఒకటి అనుకుంటారు, కాదు, విశ్వాసం వేరు, నమ్మకం వేరు. విశ్వాసం నుంచి వచ్చేది నమ్మకం. ఇప్పుడు ఒక మనిషి మీద మనం విశ్వాసం ఉంచుకున్నాం అనుకోండి, అది ఆ విశ్వాసం అలాగే కొనసాగిందంటే ఆటోమేటిక్గా ఆ మనిషి మీద నమ్మకం కూడా పెరుగుతుంది మనకు. ఆలోచించే స్వభావం బట్టి వస్తుంది అది. ఇప్పుడు ఈ జనాంగం అందరూ నమ్మారు, ఆ ఒక క్షణం టెంపరీగా నమ్మకం ఉంచారు మోషే మీద. ఎందుకు? దేవుడి ద్వారా. అంటే ఇప్పుడు మోషే గారి శక్తితో ఆయన ఆ పని చేయలేడు కదా ఆయన. దేవుడు తప్పకుండా మోషే గారి శక్తి అనుగ్రహించాడని చెప్పి దీన్ని నమ్మారు ఇశ్రాయేల్ జనాంగం. కాబట్టి నమ్మి ఆయన వెనకాల పోయారు, ఎందుకంటే వాళ్ళందరూ దాహం తీర్చాడు కాబట్టి. అలాగే విశ్వాసం కలిగి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుడి యందు మన నమ్మకం కూడా దృఢపడుతుంది. ఎందుకంటే విశ్వాసం ఉంచితే ఒక కార్యం జరుగుతుంది. ఎట్లా? అక్కడి నుంచి తీసుకురాగలిగాడు కదా, ఫరో సైన్యం నుంచి విడిపించుకొని ఆ బానిసత్వంలో బతుకుతున్న జనాంగాన్ని విడిపించుకొని తీసుకురావాలన్నా చాలా పెద్ద విషయం అది. అప్పట్లో చంపేస్తారు, ఎవరు ఒక ఈగను కూడా బయటికి పోనీరు వాళ్ళు తెలియకుండా. అక్కడి నుంచి తీసుకురావడం అంటే పెద్ద కార్యం అని చెప్పి వాళ్ళు నమ్మారు కాబట్టి అక్కడి నుంచి వచ్చారు. దాన్ని విశ్వాసం అంటారు. ఇప్పుడు విశ్వాసంతో వచ్చింది విశ్వాసం దాహం తీరుస్తుందా అని వాళ్ళ డౌట్. విశ్వాసం దాహం తీర్చలేకపోయింది, నమ్మకం దాహం తీర్చింది. దేవుడు ఎంత నమ్మకం ఉంచారు, మోషే ఎంత నమ్మకం ఉంచారు. ఆయన్ని దాహం అని అడిగినప్పుడు దేవుడు వాళ్ళ దాహాన్ని తీర్చాడు. ఇది నమ్మకం. విశ్వాసానికి నమ్మకం తేడా. ఈ రెండు ఒకటి అనుకోవద్దు, చాలా మంది ఒకటి అనుకుంటారు. కాబట్టి మనం ఎలా ప్రార్థన చేయాలనంటే విశ్వాసం కలిగి ప్రార్థన చేయాలి. దేవుడు యందు విశ్వాసం కలిగి ప్రార్థన చేయాలి. రెండు అయిపోయినాయి, మూడో దానికి వద్దాం రండి. ఇప్పుడు దీంట్లో ఉండి అంటే విశ్వాసం కలిగి జీవించాలని నేను రెఫరెన్స్ ఎందుకు చెప్పడం లేదంటే, ఒక చూడండి, ఒక రెఫరెన్స్ చెప్తాను మీకు. అంటే ఈ యొక్క వాక్యం రెఫరెన్స్ నేను ముందే ఈ యొక్క విశ్వాసం నమ్మకం వాక్యాన్ని ధ్యానించక ముందే ఎందుకు చెప్పలేదనంటే, దీని గురించి వివరణ ఇచ్చిన తర్వాత కనుక ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని కనుక మీకు చూపించినట్లయితే ఇంకా గాఢంగా అర్థమవుద్ది మీకు ఈ విషయం. ముందే కనుక చెప్పాను అనుకోండి, నేను చెప్పిన టాపిక్కి దానికి పెద్దగా సింక్ అవ్వదు. రెఫరెన్స్ కనుక చివరిలో కనుక చూపించినట్లయితే మనం చెప్పిన విషయానికి దీనికి ప్రూఫ్, ఆధారం ఇది అని మీకు తెలుస్తుంది. చూడండి, దీనికి రెఫరెన్స్ ఏంటంటే విశ్వాసానికి నమ్మకానికి మొదటి యోహాను 5వ అధ్యాయము 4వ వచనం చూడండి. మొదటి యోహాను 5వ అధ్యాయము 4వ వచనం, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైందా? దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. విశ్వాసం ద్వారా ఏం కలిగిందంటే విజయం కలిగింది. ఎవరికి కలిగిందా? మోషే గారికి.
మోషే గారికి విజయం ఏడగలిగిందన్న, ఆయన కనాను దేశంలో పోనీలేదు కదా అని మీరు నన్ను అడిగినట్లయితే, అక్కడ మోషే గారి జీవితంలో చాలా విజయాలు పొందుకున్నాడు మోషే గారు దేవుడి ద్వారా. ఆ విజయంలోనే ఓ విజయం విశ్వాసం ద్వారా కలిగింది అని నేను మీకు చూపించా. విశ్వాసం ఉంటే ఏమేమి వస్తాయి, నమ్మకం వస్తుంది, నిరీక్షణ వస్తుంది అని చెప్పి చూపించా మీకు. మోషే గారి జీవితం సంపూర్ణంగా పూర్తి అవ్వలేదు, కానీ విజయాలు అయితే మోషే గారు చాలా పొందుకున్నారు. ఇంకా తన జీవితంతో మనకు సంబంధం లేదు. ఎందుకంటే దేవునికి మోషే గారికి జరిగిన ఆ ఒక్క ప్రయాణంలో మోషే గారి ప్రవర్తన కొద్దిగా దేవునికి నచ్చల. దాని ద్వారా మోషే గారికి విధించిన శిక్ష అది ఏంటి? ఆ ఒక కనాన్ దేశానికి ఆయన్ని తీసుకుపోకపోవడం. శిక్ష అని ఎందుకన్నానంటే మోషే గారి శిక్ష లెక్కనే అది. ఎందుకంటే అన్నేళ్ళు నడిపించాడు జనాంగాన్ని, దేవుని యందు విశ్వాసంగా ఉన్నాడు, నమ్మకం పొందుకున్నాడు, ఇల్లంతట్లో నమ్మకస్తుడు అని చెప్పాడు దేవుడు మోషే గారిని. నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు అని చెప్పాడు. అన్ని పొందుకొని కూడా చివరికి సరైన జీవితం ముగింపు చేసుకోలేకపోయాడు మోషే గారు. అది మన మానవ స్వభావాల్లో ఒక స్వభావం కాబట్టి ఆయన జీవితంతో మనకు అవసరం లే. ఆయన విజయం పొందుకున్నారు చూసారా, ఆ విజయం పొందుకున్న విజయమే విశ్వాసం ద్వారా కలిగింది అని నేను మీకు ఎగ్జాంపుల్ చూపించా. ఏంటది ఆ ఎగ్జాంపుల్ అంటే, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. విజయం మన విశ్వాసం. రెండోది కూడా అయిపోయింది ప్రార్థనలో. మూడో ప్రార్థనకు వస్తాం. అంటే మొదటిది పట్టుదల కలిగిన ప్రార్థన అయిపోయింది, రెండోది విశ్వాసం కలిగిన ప్రార్థన అయిపోయింది, మూడో ప్రార్థన ఏంటనంటే ఎడతెగక ప్రార్థించడం. చివరి అంశం ఇది, ఎడతెగక ప్రార్థన చేయడం. ఇప్పుడు దీనికి కూడా వివరణ చెప్పే కనుక నేను వాక్యంలోకి వెళ్ళానంటే మీకు ఖచ్చితంగా నచ్చదు. ఫస్ట్ రెఫరెన్స్ చెప్తా, రెఫరెన్స్ ద్వారా వాక్యాన్ని స్ట్రైట్గా అలాగేదని చూస్తా. సోదుండదు నా వాక్యంలో. దేవుని వాక్యం ఎలా ఉందో అలాగే చెప్పమని దేవుడు నాకు చెప్పిన రీతికి మీకు అలాగే బోధిస్తాను వాక్యాన్ని. అది నా స్టైల్లో. ఆ వాక్యం ఏంటనంటే థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము చివరి వచనాలు చదవండి. 15వ వచనంలో చివరి లైన్స్ చదవండి. ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఏం వివరణ ఇవ్వాలంటే, మన జీవితంలో సంతోషంగా ఉండాలనంటే ఏం కావాలా? మన జీవితంలో సంతోషంగా మనం ఉండాలనంటే ఏం కావాలనంటే మనశ్శాంతి ఉండాలి ముందు. మనశ్శాంతి అంటే ఏంటంటే, ఒక దాని మీద గనక గట్టిగా నమ్మకం కనుక ఉన్నట్లయితే, ఇది ఉంటే చాలు మనకు, ఇది చాలు నాకు, ఇంకా నా జీవితంలో ఏ బాధ లేదు అని గనక మన జీవితంలో దేన్నైనా గనక దృఢంగా నమ్మినట్లయితే ఆ నమ్మకం నుంచి వచ్చేది మనశ్శాంతి. మనశ్శాంతికి నమ్మకానికి ఏంటంటే తేడా, భరోసా మధ్యలో ఏంటంటే, నాకు నమ్మకం ఉంది, ఆయన నన్ను పోషిస్తాడు, ఆయన నన్ను చూసుకుంటాడు, ఆయన నన్ను నడిపిస్తాడు, ఆయన యందు నేను విశ్వాసం ఉంచున్నా, ఆయన యందు నన్ను విశ్వాసం ఉంచడమే కాకుండా ఆయన నన్ను నడిపిస్తాడని నమ్మకం కలిగి ఉన్నా కాబట్టి నాకు ఎటువంటి బాధ భయము లేదు. కాబట్టి దాని ద్వారా నాకు వచ్చేది మనశ్శాంతి. మనశ్శాంతిగా ఉన్నా నేను, నాకు ఎటువంటి బాధలు లేవు, ఎటువంటి భయాలు లేవు అని అనుకుంటే దాన్ని మనశ్శాంతి అని అంటారు. అయితే మనశ్శాంతి ఉంటే మన జీవితంలో ఏమొస్తుంది? సంతోషం వస్తుంది, సంతోషం కలుగుతుంది. ఆ సంతోషంలో మౌనముగా ఉండక ఎడతెగక ప్రార్థన చేయుడి, దేవుణ్ణి మరువక అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. అది దానికి అర్థం. దేవుడు మనకు అనుగ్రహించిన మనశ్శాంతి ద్వారా కలిగిన సంతోషము ద్వారా, ఆ సంతోషములో అంటే ఎక్కువ సంతోషం అయితే కొంతమంది దేవుడు మర్చిపోతుంటారు, వాళ్ళకి ఈ వాక్యం ఎక్కువ సంతోషం వచ్చేసింది, మనశ్శాంతి దేవుడు అనుగ్రహించేసాడని దేవుని మరొక, ఆ సంతోషంలో కూడా దేవుని చేయి విడువక ఎడతెగక ప్రార్థన చేయుడి అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. 3 రకాలమైనటువంటి ప్రార్థనలు: పట్టుదల కలిగిన ప్రార్థన, నిరీక్షణ కలిగిన ప్రార్థన, ఎడతెగకుండా చేసే ప్రార్థన, ఎడతెగక చేసే ప్రార్థన. పట్టుదల కలిగిన ప్రార్థనలో పట్టుదల కలిగి మనం ప్రార్థన చేస్తే మన జీవితంలో పొందుకున్న కొన్ని శక్తుల ద్వారా శ్రమల గుండా దేవుడు నడిపిస్తాడని నేర్చుకున్నాం. అయితే రెండవ ప్రార్థన నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే నమ్మకం దృఢపడుతుంది అని నేర్చుకున్నాం. మూడవ ప్రార్థనలో ఆ నిరీక్షణ నమ్మకం ద్వారా కలిగిన మనశ్శాంతి, మనశ్శాంతి ద్వారా వచ్చే సంతోషం, సంతోషంలో దేవుని చేయి విడిచిపెట్టకుండా ఎడతెగక ప్రార్థన చేయుడి అని నేర్చుకున్నాం. 3 ప్రార్థనలు. ఈ విధంగా మనం ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుడు మనతో మాట్లాడతాడు, దేవుడు మన ప్రార్థన వింటాడు, దేవుడు మనకు జవాబు అనుగ్రహిస్తాడు, దేవుడు మనల్ని నడిపిస్తాడు.
మీ జీవితంలో ప్రియులారా, మనందరి జీవితంలో కూడా దేవుడు చేసిన మేలులకి ఎంతమంది కృతజ్ఞతాపూర్వకంతో ప్రార్థన చేస్తున్నారు? ఒకవేళ చేయకుండా ఉన్నట్లయితే ఇప్పుడు చెప్పే టైం లేదు కాబట్టి ఆదివారానికి ఆ వాక్యాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నా. ఆదివారం మిగిలిన ఆ 4 రకాల ప్రార్థనలు కూడా మనం నేర్చుకునేదానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఒక 3 ప్రార్థనల గురించి నేర్చుకున్నాం కాబట్టి దేవుడి ప్రేరేపణ ద్వారా ఇంకొక 4 ప్రార్థనల గురించి ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, వాటి ద్వారా ఏం పొందుకుంటాం అన్న ఒక అంశాలను ఆదివారం మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికైతే వాకింగ్కి సెలవు. అయితే నేను మిమ్మల్ని అడిగే ఒక ప్రశ్న ఏంటనంటే, క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక దినాలుగా మీరందరూ వాక్యాలను వింటున్నారు, అదేంది సబ్స్క్రైబ్ అనే దాన్ని చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, దానికి మీరు మీ ప్రార్థన అవసరతలను కమెంట్ చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, బాగుంది, సంతోషం. అయితే ఇవి కాదు మీ దగ్గర నుంచి మాకు కావాల్సింది. ఈ వాక్యం ద్వారా మీ జీవితంలో మీరు నిజమైన మార్పుని కలిగి జీవిస్తున్నారా, మీరు మార్చబడ్డారా, మారబడ్డారా అనేది ఇక్కడ క్వశ్చన్, ఇక్కడ ప్రశ్న. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, క్రీస్తు పరిచర్య ఛానల్లో ఉన్న వాక్యాలను విన్నందువలన మీకొచ్చిన లాభం ఏంటి? దేవునిలో ఎదగడం. అది మీకు మీ జీవితంలో జరిగిందా? ఒకవేళ జరగని వాళ్ళు గనక ఈ ఛానల్లో ఎవరైనా కనుక్కున్నట్లయితే ఇక మీదట జరుగుతాయని నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి, పట్టుదలతో ప్రార్థన చేస్తూ మీ జీవితాల్లో మీరు ముందు కొనసాగిపోతారని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలకి, మన సంఘాలకి, మన బిడ్డలకి ఆయన తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, నిత్యం నిరంతరం మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ యొక్క సహాయాన్ని మాకు అందించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నిత్యం దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడే మహాదేవ మహాగణుడ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నన్ను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు నా తండ్రి మా అందరి జీవితాల్లో నా తండ్రి నీవు జరిగించిన అద్భుత కార్యం రీతులకై నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఎందుకంటే నా తండ్రి మేము బ్రతికే ప్రతి దినం నా తండ్రి నీవు మాకిచ్చిన బహుమానం నా తండ్రి. కాబట్టి నా తండ్రి దాని యందు విశ్వాసం కలిగి, పట్టుదల కలిగి నా తండ్రి, నమ్మకం కలిగి ఎడతెగక ప్రార్థన చేస్తూ మా జీవితాల్లో మేము ముందు కొనసాగిపోయేదానికి నీ శక్తిని సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీవు మాకు అనుగ్రహించిన శక్తి నిమిత్తం నా తండ్రి ప్రతి ఒక్క శ్రమని మేము ఎదుర్కొనే దానికి నీవు మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు మాకు తెలుపుచుండగా నా తండ్రి, ప్రతి ఒక్కరి అవసరతను నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని వాళ్ళ లేమిని పూడ్చమని, వాళ్ళ లేని దాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి, కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం నా తండ్రి, సంఘాల గురించి ప్రార్థిస్తున్నాం నా తండ్రి, సంఘ కాపరుల గురించి, సువార్తికుల గురించి, సేవకుల గురించి, ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నాం నా తండ్రి. నా తండ్రి, మేము ప్రార్థన చేసే నిమిత్తం నా తండ్రి, ప్రతి ఒక్కరి జీవితాల్లో నా తండ్రి మేలులు నీవు అనుగ్రహింపమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని, శక్తిని, తోడిని మా కుటుంబాలకి, మా సంఘాలకి, సంఘ కాపరులకి, సువార్తికులకి, సేవకులకి, యావత్ ప్రపంచానికి నీవు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన, ప్రపంచంలో ఎన్నో విపత్తులు జరుగుతుండగా నా తండ్రి, ఎన్నో సూచనలు నా తండ్రి, నీ రాక సూచనలు మాకు నీవు తెలియజేస్తుండగా నా తండ్రి, ఒకవేళ కనుక నీ రాక సమయం కనుక ఆలస్యం అయినట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.